Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా ఎమ్మిగనూరు టౌన్ ఎమ్మిగనూరు గ్రామంలో శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భాన ఈరోజు సీనియర్స్ విభాగం నాలుగో రోజు. ఈ యొక్క నాలుగో రోజు వచ్చిన గిత్తలు KVS BULLS కుర్ర వెంకట్ యాదవ్ గారు, మైదుకూర్ టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తలు రావడం జరిగింది. మంచి కాంపిటీషన్ ఇస్తున్న గిత్తలు ఇవి. మంచి హెవీ హెవీ కాంపిటీషన్ ఇస్తున్న గిత్తలు ఇవి. కుర్ర వెంకట్ యాదవ్ వారి గిత్తలు ఈరోజు సీనియర్స్ విభాగంకి రావడం జరిగింది.
ఆడెత్త.